Girisham గారు, మా ఆయన లేరండి, చెన్నై వెళ్ళారు.
తెలిసే వచ్చా అంబిక. నేను వచ్చిన విషయం నాంచదలుచుకోలేదు. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను. నేరా పాయింట్కి వరే. నువ్వు పరిచయమైన రోజు నుంచి ఈ రోజు వరకు నీ గురించి ఎన్నో కలలు కన్నాను. లైఫ్లో ఒక్క రాత్రి, ఒకే ఒక్క రాత్రి నీతో గడపాలని డిసైడ్ చేసుకున్నాను. నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. తరే నా తరే.
గిరీశం గారు ఏం మాట్లాడుతున్నారు? మీకేమైనా పిచ్చి పట్టిందా? ఓ ఫ్రెండ్ భార్యతో ఇలా మాట్లాడడానికి మీకు సిగ్గుగా లేదు?
సిగ్గా మాట్లాడడానికి సిగ్గెందుకు? నోరుంటే చాలు. నీతి వాక్యాలు చెప్పి నన్ను డిసప్పాయింట్ చేయొద్దు. ఇంక ఈ విషయంలో నేను ఇంకేం ఆలోచించదలుచుకోలేదు, నువ్వు కూడా ఆలోచించొద్దు. నీ మీద ఉన్న ఇష్టంతో రాత్రింబవళ్ళు కష్టపడి ఈ 1,00,000 రూపాయలు సంపాదించాను. కేవలం నీ మీద ఇష్టంతోటే. ఇది తీసుకొని నా కోరిక తీర్చు. 1,00,000 రూపాయలు వస్తుంటే ఇలాంటి పని చేయడంలో తప్పులేదని ఈ మధ్య ఏదో పుస్తకంలో చదివాను. తీసుకో, నా కోరిక తీర్చు, ప్లీజ్ ప్లీజ్.
ఫోన్ ఎవరికి?
మా ఆవిడకిదా తంబి.
హలో,
నాందాని మొగుని.
మీరా? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
చెన్నై నుండే. సౌఖ్యమా?
ఎప్పుడు వస్తున్నారు?
నేనుదా రావడానికి 4-5 దినములు పట్టు. మన గిరిజన్ దగ్గర నీకు 1,00,000 రూపాయలు ఇమ్మని దుడ్డు ఇచ్చినాడా?
ఎదవా, ఇప్పుడే ఫోన్ చేయాలా? 2 రోజులు ఆగి చేయొచ్చుగా. అమ్మా, చింతపండు పేసు వాడు.
ఏ నిన్నే అంబికా డార్లింగ్, గిరీశ నీకు 1,00,000 రూపాయల డబ్బు ఇచ్చినాడా?
రాత్రే ఇచ్చాడు.
జాగ్రత్తగా దాచు, మళ్ళీ ఫోన్ చేస్తాను. బాయ్. పాతియ తంబి, నిన్న గిరిజంతో దుడ్డు పంపుతుంటే వద్దు, వాడి వాలకం చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉందని చెప్తీవి కదా. ఇప్పుడు చూడు ఎంత సిన్సియర్ గా తీసుకెళ్ళి ఇచ్చాడో. గిరీశము రొంబ నమ్మకస్తులప్ప, எனக்கு నల్ల ఫ్రెండ్దా.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల
Saritha,
వస్తున్నానండి,
కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
hello, good morning sir. Yes sir, 10 నిమిషాలు అక్కడ ఉంటాను సార్.
మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి
మా బాస్ ఫోన్ చేశాడు, నేను వెళ్ళి 10:30 కల్లా వచ్చేస్తాను.
10 నిమిషాలు ఆగండి, కాఫీ పెట్టిస్తాను.
మనోహర
లేదు లేదు, నేను అర్జెంట్గా వెళ్ళాలి.
శ్రీస్వామి నిశ్రిత జనప్రియదానశీలే శ్రీ వెంకటేశ.
ఏమండి, కాసేపట్లో నేను షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాను, మరి కీస్ ఎక్కడివ్వను?
అంజయ్య గారి ఇంట్లో కానీ నాగరాజు గారి షాప్లో కానీ ఇచ్చేయి, నేను వచ్చి తీసుకుంటాను.
హాయ్ రా.
ఏంట్రా జాగింగ్ ఆరోగ్యం కోసమా లేకపోతే అమ్మాయిల కోసమా?
ఎక్కడ మావా, మన కాలనీకి అంత సీన్ లేదు. రేపో మాపో టపా కట్టే ముసలోళ్ళు తప్ప అమ్మాయిలు కాదు కదా ఆంటీలు కూడా జాగింగ్కి రారు. అది సరే కానీ ఎక్కడ బయలుదేరావు, క్యాంప్కా?
అబ్బాయి లేదురా, బాస్ అర్జెంట్గా ఫోన్ చేసి రమ్మంటే వెళ్తున్నాను.
ఓహో, మళ్ళీ ఎప్పుడు రిటర్ను?
10:30 కల్లా వచ్చేస్తాను. ఏ ఏమైనా పనుందా?
అబే ఏం లేదు, బాస్ అర్జెంటుగా రమ్మన్నాడుగా, వెళ్ళు.
సరే వస్తా.
సరిత.
మీరా? కూర్చోండి.
రఘు లేడా అండి?
లేరండి, వాళ్ళ బాస్ ఇందాక ఫోన్ చేస్తే బయటికి వెళ్ళారు.
ఎప్పుడు వస్తానన్నాడండి?
చెప్పడం అయితే 10:30కు వస్తానన్నారు. అది ఈ రోజు 10:30 కావచ్చు, లేదా ఎల్లుండి 10:30 కావచ్చు.
సరే అండి, నేను వస్తాను. సరిత గారు, మీరేమి అనుకునంటే ఒక చిన్న మాట చెప్పనా? ఇలాంటి చీరే మా ఆవిడకు కూడా ఉందండి. తను కట్టుకుంటే అప్పలమ్మలా ఉంటుంది, మీరు కట్టుకుంటే అప్సరసలా ఉన్నారండి.
బాబోయ్, మీరు నన్ను మరీ పొగిడేస్తున్నారు.
ఇది పొగడ్త కాదండి, మీ అందంలో మా ఆవిడకి 5% ఉన్నా నేను చాలా అదృష్టంగా ఫీల్ అయ్యేవాడిని.
అదేంటో నేను అందంగా ఉన్నానని మన కాలనీ అంతా మెచ్చుకుంటున్నారు, మా ఆయన తప్ప.
వాడి గురించి పట్టించుకోకండి, వాడు టేస్ట్లెస్ ఫెలో.
అమ్మయ్యా,
45 రూపాయలు ఇవ్వండి సార్.
జస్ట్ వెయిట్, ఇది ఎస్ఆర్ కాలనీయో కాదో కన్ఫర్మ్ చేసుకొని. అరే అరే, ఇది ఎస్ఆర్ కాలనీయేనా?
ఎవడరా నువ్వు నన్ను పట్టుకుని ఒరే అంటావా? నీకు బుద్ధి లేదు.
అమ్మా, మా ఎంకేపాలలో పిలిచినట్టు ఎవరిని పడితే ఆయన ఒరే అని ఈ పట్టణంలో పిలవకూడదు కావాలి సార్.
సార్, ఇది ఎస్ఆర్ కాలనీయేనా?
అవునరా ఎదవా.
ఎదవ అంటావా? కాదు, ఎదవ అంటావా నువ్వు నన్ను?
అంటాన్రా అంటాన్రా, ఒళ్ళు దగ్గర పెట్టుకో.
ఓకే ఓకే. సిటీ అన్న తర్వాత రకరకాల మనుషులు ఉంటారు, మనమే అడ్జస్ట్ అయిపోతుండాలి, తప్పదు మరి. కరెక్టే, ఇది ఎస్ఆర్ కాలనీ అన్నట్టే కన్ఫర్మ్ అయిపోయింది. ఇంక నువ్వు లాగించే.
సార్ డబ్బులు సార్.
డబ్బులా? ఎన్నిసార్లు ఇవ్వాలి? ఇగో మళ్ళీ అడిగంటే పోలీసులు పట్టిస్తా.
వద్దు సార్, పిల్లలు గల్లండి.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. <laughs> ఉత్త ఎరుబాగులాడు. పొద్దున్నే వీడి వల్ల నాకు 50 రూపాయలు లాభం. అమ్మో అమ్మో అమ్మో, నా సెల్ ఫోన్, నా సెల్ ఫోన్.
ఓహో, హలో.
నమస్తే సార్, నేను వైట్ అండ్ వైట్ సంచి ఇదిగో అటుపెట్టి ఉంటుంది కదా, హైట్ 5 feet 4 inches.
అయితే ఏంటి?
సార్, ఆ సెల్ ఫోన్ నాది సార్, మీ ఆటోలో మర్చిపోయాను సార్. మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి, అక్కడికి వచ్చి నేను తీసుకుంటాను.
ఎరా నీచ్ కమీన్ కుత్తే, ఆటో డబ్బులు ఇచ్చేసానని అబద్ధం చెప్తావురా?
సారీ సార్, మీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తాను. మీ ఆటో డబ్బులు కూడా ఇచ్చేస్తాను సార్.
అలా కాదు కానీ నేను పని చెప్తాను, చేస్తావా?
ఒక్కటే సార్, 100 పనులైనా చేస్తాను. మీరు ఆర్డర్ వేసేయండి అంతే.
అయితే ఇంకో సెల్ ఫోన్ కొనుక్కో. నీ ఎదవేసాలు నా దగ్గరంటరా.